Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో ఉప్పు మిరపకాయలు మాదిరి ఇవి మసాలా మిరపకాయలండి, చాలా బాగుంటాయి. వీడియో కూడా కొంచెం లెంత్ ఉంటుంది కాబట్టి తొందరగా చెప్పేస్తున్నా. ఇవి ఈ ఉప్పు మిరపకాయలు చాలా బాగుంటాయి, మీరు కూడా టేస్టీగా చేసుకొని తినండి. వాము అవన్నీ వేస్ట్ చేస్తారు మసాలా మిరపకాయలని, సూపర్గా ఉంటుంది టేస్ట్. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉన్నాయో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలో మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
చెప్పు దానికోసం.
మా కుక్కండి ఇది. మేము ఇంటికి వచ్చిన తర్వాత పది రోజుల్లోనే ఎందుకో మా దగ్గరే ఉంది, ఎక్కడికి పోలా. అన్నం పెడితే తింటుంది, పాలు అవి తాగి ఇక్కడే పడుకుంటుంది పాపం.
నేనండి ఈరోజు మసాలా ఉప్పు మిరపకాయలు చేసిన చేస్తున్నానండి. ఇంతకుముందు మజ్జి మిరపకాయలు, వాము మిరపకాయలు ఇవన్నీ చేసిన ఒక రెండు రకాల మూడు రకాలు ఉంది. ఇది ఒక రకం అండి. కానీ ఇంతకుముందు వాము వేసి చేసేవాళ్ళము. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, నిమ్మకాయ పెరుగులో ఊరబెట్టకుండా, అంటే పెరుగు వేస్తాము అండ్ ఒకరోజు ఊరబెట్టాల్సింది. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలండి: పెరుగు, వాము, ధనియాలు, జీలకర్ర, నిమ్మకాయ, ఉప్పు, పచ్చిమిర్చి. ఇవి బాగా నిన్న రైతు బజారు పోయి తెచ్చుకున్నామండి. కానీ చిన్నవి చిక్కలేదు, ఇట్లా పొడవు ఉండేటివి చిక్కినాయి. ఏవైనా పర్వాలే. ఆ ఇవి బాగా శుభ్రంగా కడిగి ఇట్లా రంధ్రాల కిందకేసి పెట్టినాను. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూ నేను కేజీ మిరపకాయలకు చెప్తున్నానండి. ఈ వామండి, ఇది ఒక యాభై గ్రాములు. ఇవి సగము, ఇవి సగం కప్పు, కప్పుల ప్రకారం కూడా. ధనియాలు ఇరవై ఐదు గ్రాములు, జీలకర్ర కూడా అంతేనండి. ఇవి వేయించకుండా పొడి కొట్టుకోవడమే, పొడి చేసుకొని వస్తా. ఇవన్నీ ఇంత పొడవు ఉన్నాయి కదా, దీంట్లోనే లావు లావుటి తీసుకొని ఇది కొద్దిగా ఇట్లా అంత పొడవు లేకుండా ఇవి మనము కూరల్లోకి వాడుకోవచ్చు కదండి. అందుకు ఇది ఇట్లా పెట్టి ఇట్లా కాటు పెట్టి, ఇంకా ఉప్పు మిరపకాయలే కదండి, ఇట్లా కాటు పెట్టేసుకోవాలి. ఈ ఇత్తనాలు ఏం తీయక్కర్లేదండి, ఇంకా మామూలుగా చప్పగా ఉన్నాయి. ఆ ఎక్కువ కారం ఉంటే తీసుకోవాలి, ఇవేం కారం లేవు. ఇవన్నీ ఇట్లా ఇట్లా చేసుకోవాలండి. ఈ విధంగా ఒక దాంట్లో వేసుకో. ఇవన్నీ అయిపోయినాక మీకు చూపిస్తా. ఇది ఇది కొంచెం తీసేస్తే పొడవు లేకుండా ఉంటుందని అంతే. అన్ని ఈ విధంగానేనండి. అన్ని ఈ విధంగా ఇట్లా చేసుకున్నామండి. ఇవన్నీ ఒక కేజీ మిరపకాయలు. ఇప్పుడు ఈ పొడి మిక్సీ పట్టుకొని వచ్చిన, మరీ ఎక్కువ నున్న కాకుండా బరక్క బరగ్గా అట్లా చేసుకోవాలి. ఇది ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. రండి, ఇది ప్లేట్లో వేసినాక పెరుగు వేసుకోవాలండి. పెరుగు ఏం పుల్లగా ఏం అక్కర్లేదు, ఏది ఉంటే అది వేసుకోవచ్చు మనము. ఎందుకంటే నిమ్మకాయ పిండుతున్నాం కాబట్టి అందుకు. ఒక నిమ్మకాయ, తగినంత ఉప్పు అండి. గాలికి వేసుకున్నాక కొంచెం చూసుకొని మళ్ళీ అయినా వేసుకోవచ్చండి. పెరుగు కూడా బాగా ముద్దగా కావాలి ఇది. ఉప్పు అందాసేనండి ఈ మటుకు చెప్పినా కానీ, ఎందుకంటే చూసి వేసుకుంటాం కాబట్టి అందుకు. ఇంకొక స్పూన్ అట్లా వేసుకున్నాం. మనము వేసేటప్పుడే అండి కొంచెం పొడి తీసి పక్కన పెట్టుకోవాలి, అంతా కలుపుకోకుండా. ఒక రెండు స్పూన్లు ఇట్లా ఇట్లా కొంచెం మరీ జోరుగా వద్దండి. ఇట్లా నాకు కొంచెం ఉప్పు సరిపోలేదండి, అందుకని వేసుకున్నా. ఇప్పుడు అయిపోయింది అంతా కలుపుకోవడము. అడ్డమా ఇప్పుడు కొద్ది కొద్ది తీసుకొని దీని మధ్యలో కూరుకోవాలండి.
వీటన్నిటికీ కూడా
ఆ పడితే ఊరికే వస్తుంది తినడానికి, బాగుంటాయి ఇవి. ఇవి జీర్ణశక్తిని కూడా పెంచుతుంది, జీలకర్ర వాము ఇట్లా చాలా రుచిగా ఉంటాయి.
ఓపిక ఉండాలి.
ఆ కష్టపడద్దు, చేసుకునే వాళ్ళు ఉన్నారు కదా మస్తుగా మనలాగా. అన్ని విధంగా కూరుకోవాలండి. ఏమన్నా ఇది మిగిలితే కన్నా ఇంకొంచెము ఇంకో కొన్ని మిరపకాయలు తెచ్చుకొనైనా వేస్ట్ ఏం కాదండి. ఇట్లా మజ్జిగ మిరపకాయలు అయితే చిలికేసి ఉప్పు అవి వేసేసి ఊరబెట్టేసుకోవడమే. ఇవి ఎట్లా కాదు, అన్ని విధంగా అండి.
అన్నీ అయిపోయినా
అన్ని అయినాక చూపిస్తా.
అయితే ఎప్పుడు.
ఇగోండి పచ్చిమిరపకాయలు అన్ని మసాలా అంతా కూర వేసుకున్నా ఒక గంట పట్టిందండి. ఒక కేజీకి ఒక గంట సేపు పట్టింది. ఇవి కొంచెం నిదానంగా చేసుకుంటే బాగుంటాయి, రుచిగా కూడా ఉంటాయి తినేదానికి. ఇప్పుడు మనం కొంచెము ఇట్లా మనం పొడి తీసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి ఇట్లా జల్లుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా పైన చల్లుకున్నాక ఇట్లా కలపకూడదు, ఇట్లా కుదుపుకోవాలి. మళ్ళీ ఇటు పక్క ఈ పొడి వేసి మళ్ళీ కొద్దిగా ఉప్పు, ఎందుకంటే ఈ దీనిలోకి పట్టాలి కదా, అందుకని అండి ఉప్పు మనము లోపలే కదా పెట్టింది. ఇట్లా ఇట్లా అనుకోవాలి. అయినాక ఇట్లా ఒక మూత పెట్టేసేయాలి. మనం ఏదన్నా ఇట్లా దాంట్లో అయినా సరే, ఏదన్నా బకెట్లో అయినా సరే రెండు గంటలకు ఒకసారి అట్లా ఆ ఇట్లా కుదుపుకోవాలి, ఇట్లా కలపకూడదు. ఇది మళ్ళా ఇంకొకసారి చూపిస్తా. రెండు గంటలకు అట్లా రెండు మూడు సార్లు చేసుకుంటే ఇంకా రేపు పొద్దున్నే ఆరబెట్టేసుకోవచ్చు. మిరపకాయలండి మనము ఇది తిప్పుకోవాలని చెప్పినాను కదా, రెండు గంటల సేపు అయింది. ఇట్లనే అండి, ఇదిగోండి తడంతా ఊరింది, ఉప్పు అవన్నీ వేసినాం కదా, ఇట్లా ఇట్లా తిప్పుకోవాలి. దాంతో తిప్పకూడదు, ఇది గరిటతో తిప్పకూడదు అండి, ఇట్లా తిప్పుకోవాల్సింది. గంటకు రెండు గంటలకు అట్లా తిప్పుకుంటే అంటే బాగా పడుతుంది. ఇంకా అయిపోయిందండి, మూత పెట్టేస్తున్నా. ఒక రోజంతా అట్లా తిప్పుకోవాలి. ఇంకా రేపు ఎండబెడతా.
ఇదిగోండి మిద్దె పైకి వచ్చినాము, ఇవి ఆరబెడదామని. మళ్ళీ ఇట్లా అనుకోవాలి, విడివిడిగా వేసుకోవాలండి. ఏదైనా ప్లాస్టిక్ పేపర్ పైన సరే నేను ఈ తట్టల్లో వేస్తున్నా. మాకు బాగుందండి వడియాలు అవి పెట్టుకోవడానికి. ఇప్పుడు ఒక రెండు రోజుల్లో ఎండిపోతాయండి. ఇట్లా అన్ని విడివిడిగా ఎండబెట్టాలి. ఇంక ఇది ఇంక పారేయడమే అండి. లేదంటే ఇంకా కొన్ని ఇట్లా ఇట్లా కాకుండా మధ్యకు చీల్చేసుకొని కలిపేసుకొని ఎండబెట్టుకోవచ్చు. ఇంకా అక్కడ చాలే అని ఇవి కొద్దిగా మిగిలింది అంతే, ఇంకా పారేయడమే. మళ్ళీ ఒకసారి వచ్చి ఇట్లా విడివిడిగా తీస్తే తిప్పుతాయి, ఒక రెండు రోజులు కానీ ఎండిపోతాయి. ఇంకా వేయించి చూపించడమే అండి. ఓ వడియాలు పెట్టుకునేప్పుడు గొడుగులు తెచ్చుకోవాలా, లేకపోతే మనం వడియాలు అయిపోతాం. మసాలా మిరపకాయలండి ఇవి బాగా ఎండిపోయినాయి కూడా. ఇవి ఇప్పుడు ఫ్రై చేసి చూపిస్తా. ఇప్పుడు నేను ఆయిల్ పెట్టినానండి రెడీగా, వేయించి చూపిస్తా. ఇది పెడదామండి. ఇవి తొందరగా వేగుతాయి, అందుకని నేను ఇది అడ్డం పెట్టిన. చూడండి ఎంత తొందరగా అయినాయో. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఎక్కువ వేడి ఉండకుండండి, కొంచెం నేను ఎక్కువ వేడి ఉంది అందుకు అట్లంటే సరిపోతుంది. చూడండి, అందుకే ఇట్లా జల్లగంటలో పెట్టుకోండి. ఇవి తీసేస్తా, బాగా ఉబ్బుతాయి కూడా అండి. అంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసినాలే. ఈ విధంగా అండి. ఇంకా కొంచెం మీరు దోరగా వేయించుకోవాలనుకున్నా వేయించుకోవచ్చు.
ఈరోజు టమాటా పప్పు అండి మా ఇంట్లో. టమాటా పప్పు, అన్నము, మసాలా మిరపకాయలు. మ్మ్. ఇవి నంచుకొని తింటే భలే ఉంటుంది,
పప్పులోకి బాగుంటాయండి. సాంబారు పప్పు, టమాటా పప్పు, ఆకుకూర పప్పు ఏదైనా సరే బాగుంటాయి. మసాలా మిరపకాయలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగున్నాయో మాకు తెలియజేయండి. ఈ ఉప్పు మిరపకాయ ఇదండి మసాలా మిరపకాయ. ఏం లేనప్పుడు మజ్జిగ దాంట్లో కూడా బాగుంటుంది. ఇట్లా నలిపేసి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే భలే ఉంటుందండి.
కమ్మగా ఉంటుంది.
అందుకు ఇట్లా వాము, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఆరోగ్యానికి మంచిదేనండి. వాము అవి బాగా అరుగుదల, మనకు అరగదు అనే దానికి కూడా గ్యాస్ ట్రబుల్ కూడా మంచిదే. అయితే ఎక్కువ తినకూడదు. ఇట్లా ఇంతేనండి. ఇట్లా.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.